చైర్మన్లకు పదవులున్నాయి కానీ హక్కులు మాత్రం లేవు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్ చైర్మన్లకు పదవులున్నాయి కానీ హక్కులు మాత్రం లేవని కార్పొరేషన్ చైర్మన్లు వాపోతున్నట్టు అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ అన్నారు. బాపట్ల జిల్లా పంగులూరు మండలంలోని ముప్పవరం గ్రామంలో మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద జయహో బీసీ సభకు ముఖ్య అతిథిగా గొట్టిపాటి రవికుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి బీసీలు తెలుగుదేశానికి వెన్నుముకగా నిలిచారనే అక్కసుతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బీసీలను అణగదొక్కుతూ వారిపై కేసులు పెడుతున్నారని, అందులో భాగంగా తెలుగుదేశం ప్రభుత్వంలో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉన్నదానిని ఇరవై నాలుగు శాతానికి తగ్గించిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి దక్కుతుందని ఎద్దేవా చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీసీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తామని తెలిపారు. బీసీ సబ్ప్లాన్ నిధులతో పాటు ఎస్సీ సబ్ప్లాన్ నిధులు తీసేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు.
లేదు. నేను ఆడబిడ్డనై ఉండి మాట్లాడుతున్నా, మీరెవరు మాట్లాడరా? నేనేం భయపడా, ఏం చేసినా పర్లేదు, నన్ను ఏం చేసినా పర్లేదు, మాట్లాడతా ఇక్కడే. ఏం చేస్తారు? శవ రాజకీయాలు చేస్తున్నారన్న టీడీపీ ఫ్యామిలీని ఎందుకు చేసింది శవ రాజకీయాలు? నాకేమైనా ఓటుందా చెప్పండి మీరు? నాకు ఓటు లేదు, కానీ త్రీ టైమ్స్ కలిసారు నన్ను ఇప్పటికీ చంద్రబాబు సార్. నేనున్నాను అన్న భరోసా ఇచ్చింది టీడీపీ ఫ్యామిలీ ఈ రోజు నాకు.
ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడిని అతి దారుణంగా హత్య చేసినప్పుడు మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారితో వాళ్ళ ఊరు వెళ్ళాం అనమాట. ఆ బాధ ఎవరు కూడా చెప్పుకుంటే తెలియదు కాదు, అది ఆ అమ్మాయి మనసుకి అమ్మాయి చూసింది కాబట్టి ఆ అమ్మాయికే తెలిసింది అనమాట ఆ బాధ అంతా కూడా. ఆ అమ్మాయి చెప్పింది ఏంటంటే, ఇలాంటి అన్నీ ఆగాలంటే ఒక చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ బీజేపీ కూటమి వస్తేనే ఆగిద్దని ఆ అమ్మాయి చెప్పకనే చెప్పింది అనమాట. ఎందుకంటే మనం ఇందాక పెద్దలందరూ మాట్లాడుతూ చూసాం, చాలామంది చెప్పారు, చాలా విషయాలు చెప్పారు. దాదాపు డెబ్బై ఐదు నుంచి ఎనభై మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని పార్టీ మారలేదని కానీ, లేకపోతే ప్రశ్నించారని కానీ, వివిధ రకాలుగా పోరాడారని కానీ తెలుగుదేశం పార్టీ వైపు అని డెబ్బై ఐదు మందిని హత్య చేశారు. కొన్ని వందల మంది, వేల మందిని దెబ్బలు తగలటం కానీ, కేసుల్లో ఇరికించడం కానీ ఇవన్నీ చేశారంటే ఈ ఈ టైంలో ఈసారి ఎంత పెద్ద ఎత్తున బీసీల మీద దాడి చేశారంటే ఎప్పుడు కూడా చేయనంత దాడి బీసీల మీద చేశారన్నమాట. ఇంకో పక్కన ఏం చెప్తున్నారంటే, మేము బీసీలకి చైర్మన్ కార్పొరేషన్ పదవులు ఇచ్చామని చెప్తున్నారు. చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు వైఎస్ఆర్ పార్టీలో, ఎందుకంటే నేను కూడా అక్కడ పనిచేశా కాబట్టి. ఏంటి మీకు చైర్మన్లు ఇచ్చారు కదా అని అడిగితే చైర్మన్ పదవి మాత్రం ఇచ్చారు కానీ హక్కులు మాత్రం మా దగ్గర లేవని చెప్పి చాలా మంది చెప్పడం జరిగింది. అదొకసారి మేము అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనందరం కూడా ఒకసారి మాట్లాడుకోవాలి.
మాట్లాడుకొని రేపు రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే మన బీసీలకు రక్షణగా ఉండిద్ది, మన బీసీల గురించి ఆలోచిస్తారనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం పెట్టుకొని మన పెద్దలందరూ కూడా పిలుచుకోవడం జరిగిందనమాట. యాదవాస్ విలేజ్ ఒకటి వెళ్ళా, శంకరకొండపాలెం తిరుగుతుంటే చాలా మంది పెన్షన్ రాలేదని చెప్తా ఉన్నారు. ఎందుకు రాలేదని అడిగాను. చేస్తున్నారంటే ఏం చేయట్లేదు అంటున్నారు. కొంతమంది అయితే తాపీ పనికి వెళ్తాను అంటున్నారు. డిగ్రీ చదువుకొని కష్టపడి తాపీ పని చేసుకుంటున్నాం అని చెప్పి చెప్తే చాలా బాధ వేసింది అనమాట. వాళ్ళ తల్లిదండ్రులు ఆ డిగ్రీ చదివించడానికి ఎంత కష్టపడి ఉంటారో ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఒక్క వ్యవస్థ కూడా బతికలేదు. అందరూ కూడా ఈ రాష్ట్రం నుంచి మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతా ఉన్నారు. నేను రాగానే డిఎస్సి ఇస్తా అని చెప్పి ఉద్యోగ అవకాశాలు ఇస్తామని చెప్పి ఇరవై రెండు వేల ఉద్యోగాలు ఉన్నాయి మొత్తం పిలుస్తా అని చెప్పి నిన్న మొన్న ఎలక్షన్ వచ్చినప్పుడు ఆరు వేల ఉద్యోగాలు పిలిచారన్నమాట. తెలియజేసుకుంటూ అదేవిధంగా మొన్న మన అమరావతిలో పెద్ద మీటింగ్ పెట్టారు, బీసీ డిక్లరేషన్ అని చెప్పి పెద్ద కార్యక్రమం పెట్టారు చాలా పెద్ద ఎత్తున. ముఖ్యంగా బీసీలకి యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇవ్వాలని చెప్పి పెట్టిన సంగతి మనం అందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పోయినసారి జగన్ ఏం చెప్పాడు, నలభై ఐదు సంవత్సరాలకు పెన్షన్ ఇస్తా అని చెప్పాడు. ఆ ఊసే లేకుండా తీసి పారేశాడు, ఉన్న పెన్షన్లే ఇవ్వకుండా తీసేశారనమాట. ఇట్లాంటివన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. అదేవిధంగా సప్లాన్ నిధులు మొత్తం కూడా మరలిచ్చాడు. మన సప్లానే కాదు, ఎస్సీ సప్లాన్ కూడా తీసేసిన ప్రభుత్వం స్వతంత్రం వచ్చిన తర్వాత ఏదైనా ఉందంటే ఒక జగన్ రెడ్డి ప్రభుత్వం తప్పక మరొకటి లేదని చెప్పడంలో కూడా ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇట్లా చెప్పుకుంటా పోతే అడుగు అడుగున ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పోవాల్సిన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇంతమంది ముఖ్యమంత్రులు మారి మారారు కానీ ఒక్క జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. యువత నిర్వీర్యం అయిపోయారు. ఒక ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నవాళ్ళు ఇసుక మందు వ్యాపారం చేసుకునే స్థాయికి దిగజారని సంగతి కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఇంకా చాలా.
దయచేసి ఇక్కడ.